నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలోని ఆర్కే నగర్లో మనం చూసుకుంటే ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ ప్రతి పౌర్ణమికి మనం చూసుకుంటే ఎలక్ట్రీషియన్ సోదరులైతే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు కూడా పౌర్ణమి అని చెప్పేసి ఆంజనేయ స్వామి గుడిలో అయితే అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఈరోజు అన్నదానంలో గతంలో కూడా నేను రెండు మూడు వీడియోలు అయితే పెట్టడం జరిగింది. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, అలాగే ఇక్కడ రోడ్డు మీద ఒక మనిషి అయితే ఉంటారో, ఆయన లెఫ్ట్ సైడ్ ఇప్పుడు రైట్ సైడ్ మనకు కనపడాడు కదా, ఆయన అక్కడ నిలబడి ఎవరైనా ప్రయాణికులు కానీ ట్రావెలర్స్ కానీ ఎవరైనా వెళుతూ ఉంటే పిలిచి మరీ వడ్డిస్తూ ఉన్నారన్నమాట. అంటే అన్నం పరబ్రహ్మ రూపం కాబట్టి ఎవరు వృధా చేయవద్దని చెప్పేసి కావాల్సిన వారికి కడుపు నిండా అయితే భోజనం పెడుతూ ఉన్నారు. అలాగే ఈరోజు ఐటమ్స్ వచ్చేసి కేసరి అయితే చేశారు. కేసరి, అలాగే వైట్ రైసు, వంకాయ పప్పు, అలాగే మనకు వచ్చేసి ఉల్లగడ్డ ఆలుగడ్డ తాలింపు అయితే చేయడం జరిగింది. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. లాస్ట్లో రసం కూడా వేశారన్నమాట. నిజంగా టేస్ట్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. అందరూ చూడండి, చిన్న పందిరి వేస్తే వచ్చి అందరూ అయితే దేవుడి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తూ ఉన్నారు. ఇలా మీ ఊర్లలో కూడా ప్రతి పౌర్ణమికి కానీ లేకపోతే వారానికి ఒకసారి ఎక్కడైనా అన్నదానం చేస్తూ ఉన్న గుళ్ళు ఉంటే కానీ తప్పకుండా ఇదే కామెంట్ చేయండి. అలాగే మనకు కడపలో సాయిబాబా గుళ్ళో కూడా ప్రతి గురువారం అయితే అన్నదానం చేస్తారు. అలాగే కడపలోని చాలా గుళ్ళల్లో అయితే అన్నదానం జరుగుతూ ఉంది. Okay friends, bye bye.